ప్రజా దర్బార్ మీటింగ్ నేను పెట్టుకున్నప్పుడు అక్కడ ప్రజలతో నేను కూర్చొని మాట్లాడుకున్నాను. అదేంటంటే ముందు డీనోటిఫై చేయాలి, నాకు ప్రాసెస్ ఉంది. డీనోటిఫై చేస్తే దానికి alternative land one is to three నేను చూపించాను. దాని తర్వాత మాకు ఆ భూమి ప్రభుత్వానికి వస్తుంది. అప్పుడు డ్రైన్లు కానీ రోడ్లు కానీ వేసేందుకు అవకాశం ఉంది. గత శాసనసభ్యులు ఎవరు పట్టించుకోలేదు. పది సంవత్సరాలు ఉన్న శాసనసభ్యులు నన్ను చెప్పు పట్టించుకోలేదు. ఇప్పుడు ఆ బాధ్యత నాకు వచ్చింది, తప్పనిసరి నేను చేస్తాను, నాకు ఎలాంటి సందేహం లేదు. దానికి డ్రైన్స్ వేయాలి, వాటర్ కనెక్షన్ వేయాలి, అప్పుడు రోడ్ వేయాలి, అది నేను చేస్తాను. చేసి వాస్తవంగా ఇంత వర్షం పడింది కనుక మాకు కూడా ఐడియా వచ్చింది, ఓహో ఈ నీళ్ళు ఇక్కడ ఇక్కడ ఆగిపోతుంది. ఇట్లా అధికారులు అందరూ కూడా, సార్ కూడా మూడు రోజులు తిరుగుతున్నారు, మా పార్టీ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ నాయకులు కూడా ఫీల్డ్లో ఉన్నారు, తిరుగుతున్నారు అని చూస్తున్నారు. వాళ్ళందరూ కూడా వచ్చేప్పుడు కారులో అదే డిస్కషన్ చేశాం. సో ఎక్కడికి వెళ్ళాలి, నీరు ఎక్కడి నుంచి ఎట్లా వస్తుంది అనేది డిస్కస్ ఒక సిస్టమ్ ఏర్పాటు చేయాలి. అదే శాశ్వతమైన పరిష్కారం నేను చూపిస్తాను. ప్రజావేదిక మీటింగ్లు పెట్టుకున్నప్పుడు, ప్రజా దర్బార్ మీటింగ్లు నేను పెట్టుకున్నప్పుడు అక్కడ ప్రజలతో నేను కూర్చొని మాట్లాడుకున్నాను. అదేంటంటే ముందు డీనోటిఫై చేయాలి, నాకు ప్రాసెస్ ఉంది. డీనోటిఫై చేస్తే దానికి alternative land one is to three నేను చూపించాను. దాని తర్వాత మాకు ఆ భూమి ప్రభుత్వానికి వస్తుంది. అప్పుడు డ్రైన్లు కానీ రోడ్లు కానీ వేసేందుకు అవకాశం ఉంది. గత శాసనసభ్యులు ఎవరు పట్టించుకోలేదు. పది సంవత్సరాలు ఉన్న శాసనసభ్యులు నన్ను చెప్పు పట్టించుకోలేదు. ఇప్పుడు ఆ బాధ్యత నాకు వచ్చింది, తప్పనిసరి నేను చేస్తాను, నాకు ఎలాంటి సందేహం లేదు. దానికి డ్రైన్స్ వేయాలి, వాటర్ కనెక్షన్ వేయాలి, అప్పుడు రోడ్ వేయాలి. వాళ్ళలాగా పరదాలు కట్టుకుని తిరిగే బ్యాచ్ కాదు, వాళ్ళలాగా పారిపోయే బ్యాచ్ కాదు, వాళ్ళలాగా దుష్ప్రచారం చేసి పారిపోం. సొంత బాబాయిని లేపేసి మా పైన ఆరోపణలు చేశారు. హిడెన్ కెమెరా ఇప్పుడు వాళ్ళకి కావాలని ఆరోపణలు చేస్తున్నారు. ఎక్కడుంది హిడెన్ కెమెరా? Straight question. ఎవరొకరు నాకు చూపించండి hidden camera, then I will take action, no questions on. అరే లైట్ బల్బ్ బల్బ్ పట్టుకుని హిడెన్ కెమెరా దాంట్లో ఉందంటే ఎట్లా స్వామి? అండ్ దాన్ని కావాలని కొంతమంది కొంతమంది మీడియా అవుట్లెట్లు కావాలని దుష్ప్రచారం చేస్తున్నారు. నేను దాన్ని ఖండిస్తున్నాను. వాస్తవాలు తెలుసుకోండి. I will stand for it, I will take action. ఎందుకు తీసుకోనండి? మేము అక్క చెల్లెలు చేస్తే నాకు బాధ ఉండదా? వాళ్ళు చెప్తారు మీరు. అరే జగన్ లాగానే అక్క చెల్లి అక్క ఇద్దరు చెల్లిని మెడబట్టి నేను బయటికి అంటే లేదే, తల్లి నేను బయటికి అంటే లేదే, మళ్ళా నాకు తెలీదా బాధ ఆవేదన? సో మీరు దయచేసి వాస్తవాలు తెలియకుండా ఆరోపణలు మటుకు నా పైన చేయొద్దండి. I want be very clear on అసలు. నేను నేషనల్ మీడియాతో కూడా అడిగా, ఇప్పుడు మీరు హిడెన్ కెమెరా అన్నారు, ఎక్కడ వచ్చిందంటే లేదు లేదు అక్కడ ఎవరు ఇచ్చారు అంటే వైకాపా వాళ్ళు పంపించారు, దొరికిపోయింది, ఏదో అయిపోయింది ఏదో అయిపోయిందని. ఎక్కడుందంటే ఎక్కడ ఎవరు తెలియదు, కెమెరా ఎక్కడుందో ఎవరు తెలియదు. వీడియోలు ఇప్పుడు మూడు వేల వీడియోలు బయటకు వచ్చినాయి అంటున్నారు, మూడు వేలు రెండు వేల వీడియోలు బయటకు వచ్చినాయి. ఎక్కడుంది వీడియో అంటే ఎవరు చెప్పట్లేదు. ఒక వీడియో ఎవరి చేతులు ఉందో లేదు. ఆ పిల్లల ఫోన్లు అన్ని కాన్ఫిస్కేట్ చేశారు, all phones have been confiscate, ఒక వీడియో లేదు. వాళ్ళలాగా పరదాలు కట్టుకుని తిరిగే బ్యాచ్ కాదు, వాళ్ళలాగా పారిపోయే బ్యాచ్ కాదు, వాళ్ళలాగా దుష్ప్రచారం చేసి పారిపోం. సొంత బాబాయిని లేపేసి మా పైన ఆరోపణలు చేశారు. హిడెన్ కెమెరా ఇప్పుడు వాళ్ళకి కావాలని ఆరోపణలు చేస్తున్నారు. ఎక్కడుంది హిడెన్ కెమెరా? Straight question. ఎవరొకరు నాకు చూపించండి hidden camera, then I will take action, no questions on. అరే లైట్ బల్బ్ బల్బ్ పట్టుకుని హిడెన్ కెమెరా దాంట్లో ఉందంటే ఎట్లా స్వామి? అండ్ దాన్ని కావాలని కొంతమంది కొంతమంది మీడియా అవుట్లెట్లు కావాలని దుష్ప్రచారం చేస్తున్నారు. నేను దాన్ని ఖండిస్తున్నాను. వాస్తవాలు తెలుసుకోండి. I will stand for it, I will take action. ఎందుకు తీసుకోనండి? మేము అక్క చెల్లెలు చేస్తే నాకు బాధ ఉండదా? వాళ్ళు చెప్తారు మీరు. అరే జగన్.